NH65 Mumbai highway, మనకు జహీరాబాద్ టు మనకు NH65 Mumbai highway, Mumbai వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్కి ఫస్ట్ బిట్ ఏదైతే కనిపిస్తుందో ల్యాండ్, ఇది మనకు 4 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది ఫస్ట్ బిట్.
నేను మీ ఎండి కలీం పటేల్. ఈరోజు ఒక NH65 Mumbai హైవేకి ఒక 3 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 1 CR 80 lakhs per acre చెప్తున్నారు. ఇది చూస్తుంటే మనకి నార్త్ ఫేస్లో ఉంది. Pure black soil area, all crop suitable, investment కోసం, అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్. ఇంకోటి ఏంటంటే NH65 Mumbai హైవేకి ఫస్ట్ బిట్ నార్త్ ఫేస్ ఉంటుంది. జహీరాబాద్కి జస్ట్ ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సంగారెడ్డి డిస్ట్రిక్ట్, జహీరాబాద్ మండల్, జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. ఇంకోటి చూస్తుంటే మనకు దగ్గర దగ్గర 700 ఫీట్ల వరకు మనకు 3 ఎకరాలకు రోడ్ ఫేస్ ఉంటుంది. ఈ రకంగా ల్యాండ్ ఉంది. Pure red soil area, light mix black soil ఉంటుంది. మనకు ఒక బోర్ కూడా ఉంది ఇందులో. ఇంకోటి ఊరికి ఆనుకొని, ఊరికి near by village, before village ఉంటుంది. ఫ్యూచర్లో ప్లాటింగ్ పర్పస్ కూడా వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైనా పెట్టాల్సింటే పెట్టవచ్చు. ఎవరైనా దాబా పర్పస్ కానీ, ఎవరైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ఏమైనా ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్, మరి ఇంకోటి ఏమైనా రిసార్ట్ అలాంటివి ఏమైనా చేసుకోవడం చేసుకోవచ్చు. పక్కనే చూస్తుంటే మనకు తెలంగాణ రాష్ట్రం దాటిన తర్వాత కర్ణాటక రాష్ట్రం స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు pure red soil, light mix black soil ఉంటుంది కాబట్టి అగ్రికల్చర్ కోసం, ఇన్వెస్ట్మెంట్ కోసం బెస్ట్ ల్యాండ్. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ ఫార్మర్ దగ్గర అర్జెంట్ సేల్ ఉంది. ఇక్కడ మార్కెట్ ప్రైస్ చూస్తుంటే 3 CR per acre నడుస్తుంది. వీళ్ళు ఏంటంటే 1 CR 80 lakhs per acre అంటున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే full water source, all crop suitable, agriculture land cultivation లో ఉంది. ఇంకోటి ఏంటంటే farm house purpose, guest house purpose కొనాల్సి కూడా కొనవచ్చు. ఇన్వెస్ట్మెంట్ కోసమైనా బెస్ట్ ల్యాండ్, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి మా వీడియోస్ని. ఇంకోటి మా మొబైల్ నెంబర్ కూడా ఇస్తున్నాను, 9640041044. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మాకు కాల్ చేయండి. ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది.